హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు beja fry ఎలా చేయాలో చూద్దామండి. మనం తలకాయ మాంసం తెచ్చుకున్నప్పుడు దాంతోపాటు మనకి ఈ బ్రెయిన్ కూడా ఇస్తారండి. దాన్ని మనం ఆ కూరలో వేసుకున్న అది ఉడికిపోతుంది. దాన్ని ఇంకా టేస్టీగా చేసుకోవాలంటే ఇలా వేరుగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి beja fry. ఫస్ట్ ఒక గిన్నెలో ఐస్ వాటర్ తీసుకుని ఈ బ్రెయిన్ని మనం ఐస్ వాటర్లో వేసుకుని పది నిమిషాలు అలా వదిలేసాం అనుకోండి, అది గట్టిపడుతుంది. అప్పుడు ఈ రెడ్ కలర్ ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఈ లేయర్ అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత స్టవ్ వెలిగించుకుని నీళ్లు పెట్టుకోవాలి. నీళ్లు బాగా వేడైన తర్వాత ఈ బ్రెయిన్ జస్ట్ అందులో వేసి మళ్ళీ తీసేయండి. ఒక టూ టు త్రీ మినిట్స్ అంతే అండి, చాలు. ఒకవేళ అందుట్లో ఏమన్నా ఉంటే అవన్నీ పోతాయండి. తర్వాత కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కట్ చేయకపోయినా డైరెక్ట్గా కూడా మనం కర్రీలో వేసినా అది చాలా డెలికేట్ ఉంటుందండి, అలా అయినా ముక్కలు ముక్కలు అయిపోతుంది. తర్వాత ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక ఉల్లిపాయ బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోండి. వీటిని రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పావు స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడంతా మిరియాల పొడి, పావు స్పూన్ పసుపు, కొద్దిగా కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని చిటికెడు గరం మసాలా వేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వాటర్లో మసాలాలు కూడా ఉడుకుతాయండి. ఇది మనకి క్వాంటిటీలో చాలా కొంచెం ఉంటుంది కాబట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ కొద్ది కొద్దిగానే వేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముక్కలు చేసి పెట్టుకున్న బ్రెయిన్ వేసుకోవాలి. ఇలా మెల్లగా లైట్గా కలుపుకోండి. చాలా డెలికేట్గా ఉంటుందండి. మళ్ళీ మనం గట్టిగా కలిపామనుకోండి పేస్ట్ అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇంతే అండి beja fry. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.